Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్ ఎంతటి ప్రేక్షక ఆదరణ పొందిందో అందరికీ తెలిసిందే. ఈ సీరియల్ నటించిన నటీ నటులకు ఎంతో మంచి గుర్తింపు వచ్చింది. ఈ సీరియల్ తో తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. అయితే ఈ సీరియల్లో అమాయక పాత్రలో రామలక్ష్మి అలియాస్ సౌందర్యారెడ్డి నటిస్తున్న విషయం తెలిసిందే. కన్నడ అమ్మాయి అయినా సరే తెలుగు అమ్మాయిలా తన నటనతో ఎంతో మంది తెలుగు ప్రేక్షకులను సంపాదించుకున్నారు సౌందర్యారెడ్డి. అయితే తాజాగా సామాన్య ప్రజల నుంచి సినీ సెలబ్రిటీల వరకు ఈ సంక్రాంతి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే సౌందర్యారెడ్డి కూడా సంక్రాంతి పండుగలో భాగంగా భోగి పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ హ్యాపీ సంక్రాంతి అని కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.